హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం బోండాలు. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా యాభై గ్రాముల సగ్గుబియ్యాన్ని ఈ విధంగా బౌల్లోకి తీసుకొని వాటర్లో తడిపెట్టుకోవాలి. పావు లీటర్ పెరుగుని తీసుకొని దానిలో ఇలా తడిపెట్టిన సగ్గుబియ్యాన్ని ఈ విధంగా వేసేసుకొని ఐదారు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన సగ్గుబియ్యం పెరుగు మిశ్రమాన్ని వేరే బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఇలా సర్వ్ చేసుకున్న సగ్గుబియ్యం పెరుగు మిశ్రమంలో ఒక కప్పు బియ్యపిండిని యాడ్ చేస్తున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా కట్ చేసి తీసుకుంటున్నాను. దీనిలో ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి మన టేస్ట్కి తగ్గట్లుగా. దీనిలో మనం కారం అయితే యాడ్ చేయమండి, అందుకని కారం మొత్తం మనకి తినే దానికి వీలుగా ఉండే విధంగా వేసుకోవాలి. కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా సాల్ట్ను కూడా యాడ్ చేసి మొత్తం ఒకసారి బోండాల పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మనకు కొంచెం పిండి గట్టిగా అనిపిస్తే వాటర్ని కానీ మజ్జిగని కానీ యాడ్ చేసుకోవచ్చు. పిండి అయితే ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే తీసేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. మనం చేసే ఈ సగ్గుబియ్యం బోండాలకి టేస్ట్ మొత్తం తీసుకునే పెరుగులోనే ఉంటుందండి. పెరుగు ఎంత పుల్లగా ఉంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ బోండాల పిండిని ఒక్కొక్కటిగా బోండాల్లాగా వేసేస్తున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసాక కొద్ది కొద్దిగా కలుపుకోవాలి మధ్య మధ్యలో. చూసారా, ఈ విధంగా బోండాలు అయితే రెడీ అయిపోయాయి. వీటిని నేను ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ టైంలో స్నాక్స్కి కానీ పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగుంటాయండి. చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. వీటిని చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే అల్లం పచ్చడితో అయినా సర్వ్ చేసుకోవచ్చు. దేంతో తిన్నా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే చట్నీతోటి సర్వ్ చేసుకున్నాను. చాలా క్రిస్పీగా ఉంటాయండి. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching friends.